నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలో వెలిసిన శ్రీ వాసవి కన్నిక పరమేశ్వరి దేవాలయంలో కార్తీక పౌర్ణమి నాడు లక్ష దీపోత్సవం జ్వాలా త్వరణం అంగరంగ వైభవంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ పెద్దలు ప్రముఖులు ఆర్య వైశ్య సంఘం మహిళా సంఘం యువజన సంఘం సభ్యులు చిన్నారులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు மாதியோ ஓங்கடாடா போனடி ஐயா போனேன் கிழவாடா சும்மா அந்த கணேஸ்வரே கார்கிரானேஸ்வரே देवगणाचितलिङ्गं देवि देवतलिङ्गं दिनोचितमातलिङ्गं मलिङ्गम्